అయ్యా బాబు గారు, మహానాడులో మీరు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు అని మనవి చేస్తున్నా.
ఏమయ్యా ఆంబోతు, ఏంటిక్కడికొచ్చి రంకెలేస్తున్నావు?
మీరు వైఎస్ వివేకానందరెడ్డి హత్య గురించి ప్రస్తావించారు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ వివేకా కేసును తిమ్మిని బమ్మిని చేశారు.
అయ్యిందేదో అయిపోయినది, ఇప్పుడు ఆ పాత కేసుల గురించి ఎందుకు అని ప్రశ్నిస్తున్నా.
పాత కేసుల ఆ రోజు వివేకాకు గుండెపోటు వచ్చిందని డ్రామాలాడారు.
నాకు మాత్రం ఏం తెలుసు, నేను కూడా గుండెపోటే అనుకున్నాను.
మీ బాసు పక్షి టీవీలో సాయంత్రానికి మలుపుల మీద మలుపులు తిప్పి నారాసుర రక్త చరిత్రాన్ని చివరికి నా మీదకి నెట్టారు.
మరి మా పార్టీకి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నది మీరే కాబట్టి మీరే కావచ్చు అని అనుమానం వ్యక్తం చేశారు. అందులో తప్పే ఉన్నదని ప్రశ్నిస్తున్నా.
తప్ప తప్పున్నారా? బాత్రూములో గొడ్డలితో దారుణంగా కిరాతకంగా నరికి చంపి గంటకొక మాట చెప్పి నాలాంటి వాడిని ఇరికించే ప్రయత్నం చేసి ఎంత దుర్మార్గమైన రాజకీయం చేశారు.
అది అప్పుడు అనుమానాస్పద మృతి కాబట్టి రకరకాలుగా రాసినట్లున్నారు.
ఇదిగో అంబోతు, నీకన్నీ తెలుసు. మీ శవాల రెడ్డి ఎలాంటోడో నీకు తెలుసు. చేయాల్సిన దారుణాలన్నీ మీరు చేసి ఆనాడు ఎలక్షన్లో నాపై హంతకుడిగా ముద్ర వేసి అప్పుడు ఎలక్షన్లో మీరు గెలిచారు.
ఇప్పుడు గతాన్ని గురించి మాట్లాడినంత మాత్రాన జరిగినది వెనక్కి రాదు. మీరు మహానాడులో చెప్పవలసినవి ప్రజలకు ఇస్తానన్న హామీల గురించి, మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల గురించి, ఈ హత్యా రాజకీయాలు ఎందుకని ప్రశ్నిస్తున్నా.
ఏ ఆంబోతు, అన్ని విషయాల గురించి మహాడా, మేం చేయబోయే పనుల గురించి చెబుతూనే ఈ వివేక హత్య కేసు కూడా మేము సీరియస్గా తీసుకొని త్వరలోనే హంతకులను లోపలేస్తాం. ఇది కూడా మా బాధ్యతే. ఆ విషయం గుర్తుపెట్టుకో.
ఎన్ని కేసులు వేస్తారు మా మీద? ఆడుదాం ఆంధ్ర అని అంటారు, లిక్కర్ స్కామ్ అని కేసేస్తారు, అడవుల కబ్జా అని కేసు వేస్తారు, రేషన్ బియ్యం అక్రమ రవాణా అంటారు, పార్టీ ఆఫీసు దగ్ధమని కేసులేస్తారు. ఇలాంటివన్నీ అంటూ ఇప్పుడు మళ్ళీ వివేక హత్య అంటున్నారు. అసలు మా పార్టీని మీరేం చేయదలుచుకున్నారు అని ప్రశ్నిస్తున్నా.
ఇవన్నీ మహాటానికి సిగ్గు లేదా అని అడుగుతున్నా. ఈ స్కాములంతా మీరు చేసింది కాదా అని అడుగుతున్నా. అడ్డమైన పనులు చేసి అక్రమాలు దోపిడీలు చేసి రాష్ట్రాన్ని దోచేశారు. రెడ్ బుక్కులోకెక్కిన ప్రతివాడు బుక్ అయినట్టే తప్పు చేసిన మీ అందరినీ లోపలేస్తా.
వేస్తారు వేస్తారు, మేము చూస్తూ ఊరుకుంటాం. మరి మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. మమ్మల్ని లోపల వేసే కార్యక్రమాన్ని పక్కన పెట్టి ప్రజలకు ఇవ్వాల్సిన హామీల కార్యక్రమాన్ని అమలు చేయండి.
ప్రజల గురించి మేం చూసుకుంటాం, వారి బాధ్యత మేం తీసుకున్నాం. దుర్మార్గులను శిక్షించే బాధ్యత కూడా మేం తీసుకున్నాం. మా వాళ్ళు ఎవరు ఏం పని చేయాలో అన్ని పనులు చేస్తున్నారు. ఎక్కడ ఏ పని ఆగడం లేదు. ఆ విషయం గుర్తుపెట్టుకో.
మరి మాకు అవేమీ కనబడడం లేదు. మా పైన కక్షపూరిత రాజకీయాలు మాత్రమే కనిపిస్తున్నాయి.
మీకేం కనిపించవు. రేపు అమరావతి డెవలప్ అయిన తర్వాత కూడా మీకు కళ్ళు కనిపించవు. మీరు పాడిందే పాట పాడతారు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకుపోయే ఆలోచనలు మీకు రావు, మీకు అర్థం కావు.
సరే సర్లేండి, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎన్నైనా చెబుతారు. మా టైం వచ్చినప్పుడు మేం కూడా చెబుతాములే.
ఏంటి మీరు చెప్పేది? కోర్టు బోనుల్లో చేతులు కట్టుకొని నుంచొని మీరు చేసిన తప్పులు చెప్పాలి. పెద్ద చెబుతాడంటే చెబుతాడు. పోవయ్యా మసాజుల కాంబాబు.
సంజన, సుకన్య.